ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS మీడియాకు స్వాగతం.
హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనకి ఈ గుంపు, ఈ పాటలు పాడినటువంటి గుంపుకి మేస్రమ్మ ఉంది. అవును, కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పు మేస్రమ్మ గారు, ఎంతమంది ఉర్రు నీ మీ గుంపులా?
20 మంది సార్.
20 మందా?
ఆ.
ఎన్ని ఎకరాలు వేస్తావు రోజుకు?
రోజుకు 4 ఎకరాలు వేస్తా.
రోజుకు 4 ఎకరాలు వేస్తావా? వంగి వంగి పని చేయాలి ఎప్పుడు?
ఎప్పుడు బురదల పని చేసుడే.
బురదల పని చేసుడే.
ఇడికి ఇడికి దిగబడతాయి.
ఒక్కో కాడ ఎక్కువ దిగబడతాయి.
తోటల కాడికి కూడా పోతాయి.
మరి ఇంత కష్టానికి ఏమైనా ఇస్తారా? ఎంత ఇస్తారు?
ఇక వాళ్ళ దయ అది.
అంతేనా?
వాళ్ళని జులుం చేయలేంగా. అంతే, ఇక వాళ్ళ దయ ఉండి ఐదో పదో ఇస్తేనే లెక్క.
ఇప్పుడు వంగి నారు వీకి నారు
వేయాలి. పొద్దుగాల 7 గంటలకు వంగితే సారు, నైట్ 7 గంటల దాకా వంగుతాం.
అమ్మ అమ్మ, నడువులు బాగా నొస్తున్నాయిగా.
వస్తాయి మరి. ఏం మా బాధ తీర్తలు ఓలుండ్రు మాకు. మా బాధ ఎవరన్నా తీరిస్తే బాగుండు. ఏ సార్లు తీర్తలేరు అయితే మా గోస చూస్తలేరు అయితే ఏం చెయ్యం మేము?
కష్టం మన కష్టం మనం పడాలి, మన తిండి మనం తినాలి.
మా తింటున్నాం. అంతే సార్.
కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడదాం. మా చిన్నమ్మ నాట్లోకి వచ్చింది. మరి ఎన్ని రోజులు వేస్తారు ఈ నాట్లు? ఇట్లా ఎన్ని రోజులు ఉంటాయి ఇంకా? ఈసారి మంచిగా నాట్లు వేస్తురా? ఎప్పుడైనా వానలు బాగా పడుతున్నాయా? ఎట్లా ఉంది?
వానలు ఇప్పుడే ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. ఫస్ట్ లో పడలే.
ఫస్ట్ వల్లే.
ఫస్ట్ లో పడలే.
ఇప్పుడు బాగానే తడిపిరా పొలాలు?
తడిపిర్రు, తడిపినాయి, తడుస్తున్నాయి, తడుస్తున్నాయి.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ వేస్తురా, తక్కువ వేస్తురా ఎకరాలు?
వెనకకైనాయి సారు.
వెనకకు, మొత్తం వెనకకు అయిపోయింది.
అంతా తడుస్తుంది కానీ వెనకకైనాయి.
ఆహా. ఎట్లా గవర్నమెంట్ మరి మహిళలకు పైసలు కూడా?
ఏ గవర్నమెంట్ ఇస్తలేరు, మా రెక్కలతో కష్టమే.
రెక్కల కష్టమే. 2500 ఇస్తలేరు, ఏది లేదు.
ఏ గవర్నమెంట్ ఇచ్చుడు లేదు, ఎవ్వరు ఇచ్చుడు లేదు.
అంతేనా?
మేము వేసిన కష్టమే, మా కష్టమే, మాకు టైంకి వస్తలేవు.
మీ కష్టమే మీకు. కొన్ని దిక్కుట్లో ఇంకా మిషన్లు పెట్టేస్తారు, ఇక్కడ మనుషులు వేస్తున్నారు.
మనుషులమే వేస్తున్నాం. ఇంకా వారం రోజులు పడుతుంది, నెల 15 రోజులు మేము నాటేయబట్టి.
ఇంకా నాటేయబట్టి.
ఇంకా 10 రోజులు పడుతుంది.
ఇలా వరాల మీద తేలు, పాములు.
వరాల మీద ఆన వర్షం వచ్చినా వేస్తున్నాం, మా పొట్ట కోసానికి కూలి పడాలని.
వర్షం వచ్చినా.
700, 600, 800 అంతే.
అంతే ఇక. ఇంత పొద్దున్న దాకా కష్టపడితే.
పొద్దున్న దాకా కష్టపడి.
అంతే ఇక. అబ్బా అబ్బా.
7 గంటలకు వస్తే మళ్ళీ 7 సాయంత్రం.
సాయంత్రం 7 అవుతుంది. ఇగో ఇక్కడ మా అమ్మ, మా అమ్మకు నమస్తే పెట్టు. నమస్తే సార్. కాదే నేనేను. అమ్మ వచ్చింది, నాట్లకు వచ్చింది. నేను ఇక అమ్మను కూడా అందరు ఇక్కడ మనోళ్ళు ఎవరు, మా ఊరోళ్ళే కాబట్టి అందరినీ కవర్ చేద్దామని వచ్చిన. పొద్దు గూకులు మరి కష్టం చేసి నాటేస్తుంది. వద్దని చెప్పినా కూడా మరి వినకుండా వస్తుంది. వద్దని చెప్పినా కూడా వస్తుంది. నొప్పులకు రోగాలకు మా అమ్మ మరి ఈ వయసులో కూడా కష్టపడతా ఉంది, మరి నాటేస్తుంది. మా అమ్మను కూడా ఒకసారి మీడియాకు చూపిద్దామని తీసుకొచ్చినాం. ఇది మరి అంటే ముసలోళ్ళు ఇంటికాడ ఖాళీగా ఉండకుండా ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క కాళ్ళ రెక్కలు ఉట్టిగా ఉండకుండా, అంటే వాళ్ళకి బాగా కష్టం చేసి చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంటికాడ ఉంటే ఊకోబుద్ధి కాకుండా మందిలో కలిసి పోతే కొద్దిగా మానసికంగా ఆరోగ్యంగా మంచిగా ఉంటాం అని చెప్పేసి వాళ్ళ యొక్క అది. ఎందుకంటే ఖాళీగా ఉన్నా కూడా వాళ్ళకి మైండ్ అనేటువంటిది సరే అంత యాక్టివ్గా ఉండదు. మైండ్ అనేటువంటిది ఖాళీగా ఉంటే యాక్టివ్గా ఉండదు కాబట్టి ఈ విధంగా మహిళలు వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ సంగతి. ఇక్కడ మా అమ్మమ్మ ఉన్నది. ఆ అమ్మమ్మ మరి చెప్పమ్మా, హాయ్ చెప్పు.
Hi, bye.
ఇగో ఈ వయసులో కూడా మా అమ్మమ్మ మరి నా నడుములు వంకర బొంగ కూడా వచ్చి నాట్లేస్తూ వంగ చేస్తా ఉంది. మరి ఎందుకు నీకు ఈ కష్టం, మరి ఎందుకు చేస్తున్నావు ఇదంతా?
ఇప్పటి నుంచి పెట్టమంటే వాళ్ళు పెడతారు అయ్యా? మీరు మీ పిల్లలు బతికే కష్టం అంటే ఆడుకుంటూ వస్తే వాళ్ళు తిడుతురు మమ్మల్ని. వాళ్ళు తిడుతురు, రోజు పంచాయతీలు పెట్టుకుంటారు.
నడుములు వస్తలే మరి రోజు వంగి వంగి?
నొస్తాయి, చక్కగా వస్తున్నాయి, మేము గూరే పోతాం.
అంతేనా? అయ్యయ్యో.
Sir, bye sir.
ఇగో ఏళ్ళు ఇవన్నీ కూడా జీడి గింజలు పెట్టుకుంటారు. వీళ్ళ కష్టం అనేటువంటిది చూస్తే మనకి అర్థమవుతుంది. గ్రామీణ మహిళల యొక్క కష్టం. చేతులన్నీ కూడా ఎట్లా బొగ్గలు వచ్చినాయి అనమాట. అంటే వాటికి అవి ఒక రోజు పొద్దుగూకులు నీళ్ళల్లో నానపడం వల్ల వాళ్ళు చెడి పుండ్లు అయితే వాటికి ఏం పెడతారు మీరు?
మందులు డబ్బాలు.
సైబాల్ డబ్బలు, మందులు. 100 రూపాయలు. అబ్బా.
700-800 పడితే రోజు 100 రూపాయలు సూదులకే పోతుంది.
సూదులకే పోతున్నాయట. చూసినావా ఇక? ఆ కష్టం అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. చేతులు బొగ్గులు పోతున్నాయి. మరి మహిళలు ఈ విధంగా వాళ్ళ యొక్క కష్టం పడుకుంటూ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఈ విధంగా చాలా కష్టపడుతున్నారు. మరి వీళ్ళు కష్టపడిందే రైతుకు వరి అనేటువంటిది, మనం తినేటువంటి తిండి అనేటువంటిది మన నోట్లోకి పోనటువంటి పరిస్థితి. మరి వీళ్ళు నాట్లేస్తేనే ఖచ్చితంగా అది వరి పంట పండి వడ్లు వస్తే మరి దేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అంటే దేశంలో ఉన్నటువంటి జనాభా అందరికీ కూడా వరి అనేటువంటిది, వడ్లు అనేటివి వస్తాయి. అంటే వీళ్ళేం కాదు, ఇట్లాంటి మహిళలు చాలా మంది వరి నాట్లు అనేటువంటిది వేస్తా ఉంటారు. అదే కాకుండా మరి మనం ఒక విషయం గమనిస్తే ఏమవుతుందంటే వీళ్ళు వాళ్ళ యొక్క శ్రమను మాత్రమే నమ్ముకొని పనిచేస్తున్నారు. ఎలాంటి లంచాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, ఎలాంటిది కూడా వీళ్ళకు అలాంటి పాపం అనేటువంటిది తెలియదు. చాలా మంది గవర్నమెంట్ ఆఫీసర్లు మనం చూసినట్లయితే వాళ్ళు లక్షల జీతాలు వచ్చినప్పటికీ కూడా, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్లు లక్షల జీతాలు ఉన్నా కూడా వాళ్ళు లంచాలు తీసుకోవడం, అదేవిధంగా అవినీతికి పాల్పడడం, ప్రజల సొమ్ముని, అంటే ఇక్కడ పనిచేసేటువంటి మహిళలు ఎలాంటి లంచం కానీ అవినీతి కానీ ఎలాంటిది లేకుండా వాళ్ళ యొక్క కష్టాన్ని నమ్ముకొని వాళ్ళ యొక్క కూడు కోసం గూడు కోసం ఈ విధంగా కష్టపడుతూ వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తా ఉన్నారు. ఆ మహిళలకి మనం హ్యాండ్సప్ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది గ్రౌండ్లో మహిళలు కష్టపడుతున్నటువంటి, మహిళలు పడుతున్నటువంటి కష్టాన్ని నేను లైవ్గా మన యొక్క ఛానల్లో చూపించడం జరుగుతూ ఉంది. మరి మంచి మంచి విషయాలన్నింటినీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటా, మంచి మంచి విషయాల్ని తెలియజేస్తూ ఉంటా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రతిదీ కూడా సమాజంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను మన ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఇటు సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలపైన కూడా, అంటే ప్రతిదీ కూడా ఒకసారి పాటలు కావచ్చు, న్యూస్ కావచ్చు, ఏదైనా కూడా మనం ఈ యొక్క ఛానల్ ద్వారా మనం మంచి మంచి అవసరం వచ్చేటువంటి విషయాలను పోస్ట్ చేస్తుంటాం. కాబట్టి SS MEDIA Sukka Saidulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. జై హింద్, జై భారత్.